శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. రాబోయే డిసెంబర్ నెలలో సింహరాశి వారి గోచార ఫలితాలు. ఈ డిసెంబర్ నెల ప్రవేశం సరిగ్గా సింహలగ్నంలోనే జరుగుతోంది. అంటే సింహలగ్నం అనే సింహరాశిలో కేతువు ఉండటం, సప్తమంలో రాహు ఉండటం. ఈ సప్తమంలో రాహు, రాశిలో కేతువు 2025 మే 18 నుంచి 2026 డిసెంబర్ 6 వరకు సింహ కుంభరాశుల్లోనే ఉంటారు. సింహరాశిలో కేతువు కారణంగా మనం చేసే పనిలో విఘ్నాలు ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వారి గోచార ఫలితాలు చూసుకున్నట్లయితే గురుడు డిసెంబర్ 6 వరకు వ్యయంలో ఉండి పిమ్మట మళ్ళీ వక్రగతితో మిథున రాశిలో ప్రవేశం, చంద్రుడు అష్టమంలో ఉండి అలా తిరుగుతూ ఉండటం, రాశిలో కేతువు, సప్తమంలో రాహువు, తులలో కుజుడు, వృశ్చికంలో బుధ రవి శుక్రుడు, మీనంలో శని. అంటే ఈ రాశి వారికి అష్టమ శని నడుస్తాయి. మిగిలిన గ్రహాలన్నీ అనుకూలంగానే ఉన్నాయి. ఈ రాశి వారు ఎక్కువగా గణపతి ఆరాధన చేయిస్తూ ఉండాలి. రాశిలో కేతువు ఉన్న కారణంగా కేతువుకి అధిపతి అయిన గణపతిని కొలవటం, గణపతి ఆరాధన చేసుకోవటం, ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఉదయం 5 to 6, సాయంత్రం 6 to 7 సమయాలలో ఒక గంట జపించటం, అదేవిధంగా నిరంతరము కూడా ఆ మంత్రజపం చేసుకుంటూ ఉండటం అనేది ఖచ్చితంగా వీరు అలవాటు చేసుకోవాలి. ఇంకా సంవత్సరం పాటు కేతువు యొక్క ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. కేతువు అనుకూలతకి గణపతి మంత్రం జపం తప్పనిసరి. అదేవిధంగా ఎక్కడైనా గణపతి ఆలయాలు ఉన్నట్లయితే బుధవారాల సమయంలో గణపతిని దర్శించుకొని అక్కడ ఏదేని అష్టోత్తర పూజ లాంటి పూజ చేయించుకుంటూ ఆ ప్రసాదము స్వీకరిస్తూ ఉండవాలి. మధ్యవర్తులతో వ్యవహారములలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల. ఆరోగ్యపరంగా కూడా కాస్త ఇబ్బందులు ఉన్నా అంతేం బాధ పెట్టే అంత ఇదేమి కాదు. కానీ ఆర్థిక ఇబ్బందులు మటుకు బాగా ఎదురవుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అన్నిటికీ కూడా గణపతి మంత్రం ఇప్పుడు చెప్పినట్లుగా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మీరు నిరంతర జపం చేస్తున్నట్లయితే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మానసిక పరంగా ప్రశాంతతను పొంది మనము చేయుతున్న పనులలో ఖచ్చితమైన విజయాన్ని సాధించి తీరుతాం. ఎక్కువ గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి, అననుకూలతైన గ్రహాలు తక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో అనుకూలత 55, ప్రతికూలత 45% గాను కనపడుతుంది. రాశిలో కేతు వల్ల ఇబ్బందులు పడకుండా గణపతి ఆరాధన అనేది తప్పనిసరిగా చేసుకుంటూ ఉండాలి. ఇటువంటి మరిన్ని పరిహారాలు, సలహాలు కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో పెట్టండి. దీనిలో తెలియనివి మీరు స్క్రీన్పై ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసితే దానికి స్పష్టమైన సమాధానం ఇవ్వబడుతుంది. శాస్త్రం అనంతమైనది, అన్ని విషయాలు పబ్లిక్గా చెప్పకూడదు. ఎంతవరకు చెప్పవచ్చో అంతవరకు చెప్తున్నాం. కొన్ని కొన్ని ప్రత్యేకంగా చెప్పేవి కూడా ఉంటాయి రాశులలో ఫలితాలకి పరిహారాల కోసం. అటువంటి వారు ఏదైనా సందేహం ఉన్నట్లయితే ఈ సింహరాశి వారు మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే దానికి మరిన్ని పరిహారాలను తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ను ఆదరించండి, 10 మందికి పంచండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.